ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఈ యొక్క హార్టికల్చర్ యొక్క పంటల్ని విరివిగా ప్రోత్సహించాలని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకి అన్ని వెసులుబాటు కూడా రైతాంగానికి ఇవ్వాలి. అన్ని పంటలను పండించేటటువంటి రాష్ట్రంగా స్వయం సమృద్ధే కాదు, ఇతర దేశాలకి పంపించగలిగే శక్తి సామర్థ్యాలను వనగూర్చుకునేటటువంటి స్థాయికి తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఈ యొక్క వ్యవసాయ రంగం మీద పెట్టాం. సుమారు ఈ ఒక్క మొదటి సంవత్సరంలోనే 40,000 కోట్ల రూపాయలు రైతాంగానికి వారి ఖాతాల్లో జమ చేశాం. ఇతర ప్రభుత్వ పరంగా చేసేటటువంటి అన్ని కార్యక్రమాల్ని కొనసాగిస్తూనే సబ్సిడీ కార్యక్రమాలను కూడా ప్రోత్సహిస్తూ ఫామ్ మెకనైజేషన్ తోటి పాటు ఈ యొక్క పంటల్ని వాల్యూ యాడెడ్ వచ్చేటట్టుగా విలువ ఆధారిత కర్మాగారాలు వారి యొక్క పంటని బయట దేశాలకు పంపించే స్థాయికి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావాలని చెప్పి ముఖ్యమంత్రి గారి కోరిక మేరకి కోహిడాలో ఒక పెద్ద మార్కెట్ ని, ఇంటర్నేషనల్ మార్కెట్ ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. దాన్ని త్వరలోనే ప్రారంభించి చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి ఏ పంట అవసరం లేని స్థితిలో మనమే స్వయం సమృద్ధిగా ఉత్పత్తి చేసి తద్వారా ఇతర దేశాలకి, ఇతర రాష్ట్రాలకు పంపించే స్థాయికి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకెళ్తామని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అందుట్లో ముఖ్యంగా పామాయిల్ పంటని ప్రోత్సహిస్తున్నాం, కూరగాయల్ని, అదేవిధంగా వివిధ రకాల హార్టికల్చర్ క్రాప్స్ అన్నింటినీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉత్పత్తి చేసే విధంగా మా శాఖ పరంగా తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకొని రైతాంగానికి కూడా ఆ మెళకువలతో పాటు ఆ పంటల యొక్క ఉత్పత్తి చేస్తే ఆ కుటుంబం, ఆ ప్రాంతం ఏ రకంగా స్వయం సమృద్ధి అవుతుందో, ఆ రైతు నిలబడగలుగుతాడో, ఆ రైతుకి ఆదాయం వచ్చేటటువంటి పంటలు ఏమున్నాయో చెప్పి వాళ్ళని దాన్ని ప్రోత్సహించేటటువంటి కార్యక్రమం తీసుకున్నాం. తప్పకుండా ఈ సంవత్సరం మామిడి గాని, మిర్చి గాని ఇటువంటి పంటలను ఇతర దేశాలు పోయేదానికి ఏ క్వాలిటీ కావాలో, ఏ రకంగా పండిస్తే ఆయా దేశాలు మన పంటల్ని దిగుమతి చేసుకుంటాయో తెలుసుకొని ఆ రకంగా రైతుల్ని ప్రోత్సహించి ఈ ఉద్యానవన శాఖ ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఆ పంటలకి బై ప్రొడక్ట్స్ కూడా తయారు చేసుకునేటటువంటి అనుబంధ రంగాలను కూడా మనమే ఏర్పాటు చేసుకొని ఆ ప్రోడక్ట్స్ని కూడా రైతుకు ఉపయోగపడేటట్టుగా, ఆ ధర పెరిగేటట్టుగా, ఆ పంటలు పండించినటువంటి రైతులు సంతోషంగా ఉండేటట్టుగా, ఆ పంటలు పాడైపోకుండా కావలసినటువంటి కోల్డ్ స్టోరేజీలు కానీ మిగతా కార్యక్రమాలన్నింటినీ కూడా మన రాష్ట్రంలో నెలకొల్పి హార్టికల్చర్ రైతుని నిలబడేటట్టుగా చేసే బాధ్యతని తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క బ్యాంబూ కల్టివేషన్ కూడా పెద్ద ఎత్తున మనం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. గిరిజన ప్రాంతంలో ఏదైతే పోడు భూములు ఉన్నాయో అక్కడ మా జిల్లా కలెక్టర్ని ప్రోత్సహించి బ్యాంబూని మనం ప్రొడక్ట్ని ఉత్పత్తి చేసి దాన్ని ఇందాక కొన్ని స్టాల్స్లో చార్కోల్ కింద కూడా వాడి రైతాంగానికి ఉపయోగపడేటట్టుగా చేసుకుంటున్నారు. కాబట్టి ఈ బ్యాంబూని కూడా బైబ్యాక్ కంపెనీలకి రైతుకు నష్టం లేకుండా పండించినటువంటి ప్రతి పంట వాళ్లే మార్కెటింగ్ చేసుకొని ధనార్జన చేసుకునేటటువంటి పద్ధతుల్ని రైతులను ప్రోత్సహించాలి. తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క హార్టికల్చర్ పంటల్ని పెంపొందించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, డైరెక్టర్ గోపి గారికి, అదేవిధంగా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ బాబు గారు కూర్చొని వెంటనే వ్యవసాయ శాఖలో ఉన్నటువంటి అందరు ఉద్యోగస్తుల్ని కూడా హార్టికల్చర్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా నిర్వర్తించేటట్టుగా మీరు ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకళ్ళు సెరికల్చర్, ఒకళ్ళు అగ్రికల్చర్, ఒకళ్ళు హార్టికల్చర్ అనేది కాకుండా ఆ ఉద్యోగి ఆ మండలంలో, ఆ జిల్లాలో అన్ని పంటల్ని వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని రంగాల్లో తర్ఫీదునిచ్చి ఆ ఉద్యోగి రైతాంగాన్ని ప్రోత్సహించేటటువంటి స్థితిలో డిపార్ట్మెంట్లన్నింటినీ కూడా ఏకీకృతం చేసి ముందుకు పోవాలని చెప్పి అధికారులు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అసోసియేషన్కి ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు. Thank you.